హలో హాయ్ అండి. మన ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితో రీయూజ్ ఐడియాస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను రండి. మనం ఏవైనా గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు కంటైనర్లోకి పోసుకుంటాం కదండి. అవి కొంచెం పోసుకున్న తర్వాత కొన్ని ఇలాగే మిగిలిపోతాయి. ప్యాకెట్ మనం అలాగే పెట్టామనుకోండి పురుగులు పట్టడమో ఏదో ఒకటి జరుగుతుంది. అలా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక వాటర్ బాటిల్ తీసుకొని ముందు భాగం కట్ చేసుకొని ఇలా క్యాప్ ప్యాకెట్కి మనం ఫిట్ చేసుకున్నాం అనుకోండి, మనం గ్రాసరీస్ కంటైనర్లోకి పోసుకున్న తర్వాత కూడా మిగతా భాగాన్ని ఇలాగే వాటికి క్యాప్ పెట్టేసి ఇలాగే స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా గ్రాసరీస్ కంటైనర్లోకి పోయాలి అనుకున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అది ఆ వాటర్ బాటిల్ పైన పెట్టి మనకు కావాల్సిన గ్రాసరీస్ అందులో పోసుకుంటే కింద పడిపోకుండా పోసుకోవచ్చండి. ఇలా చేస్తే గ్రాసరీస్ మనం పోసుకునేటప్పుడు కింద పడకుండా ఉంటాయి, మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అగరబత్తీలు తులసి కోట దగ్గర కానీ ఎక్కడైనా బయట వాకిలి దగ్గర పెట్టాలనుకున్నప్పుడు మనకి పెట్టడానికి ఉండవు కదండి. బయట ఒకవేళ ఏవైనా పెట్టుకున్నా కానీ ఎవరైనా తీసుకెళ్తారేమో అని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా ఒక సిరప్ బాటిల్ క్యాప్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా హోల్ మీకు ఎన్ని కావాలో అన్ని హోల్స్ పెట్టుకోండి. అలాగే ఒక ప్లేట్ తీసుకొని దానికి గమ్ అప్లై చేసి ఇలా ఆ క్యాప్ని ఒక అంటించండి. ఒక 5 మినిట్స్ ఉంచితే ప్లేట్కి గట్టిగా అతుక్కుపోతుంది. ఆ తర్వాత మనం అగరబత్తీలు పెట్టామనుకోండి, వాటి పౌడర్ కూడా ఆ ప్లేట్లోనే పడుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.